మరి నేటి సభ సిద్ధం పేరిట జరుగుతున్నటువంటి ఈ శంఖారావ సభ. మీరందరూ అనుకుంటూ ఉంటారు, చాలా మంది మీడియా పర్సన్స్ కూడా అనుకుంటా ఉంటారు, మరి ఎన్నికలు మరి 2 నెలల్లో ఉన్నాయి కాబట్టి శ్రేణులందరినీ సిద్ధం చేయాలి కదా, మరి ఇలాంటి సభలు పెడతారులే అని అనుకుంటూ ఉంటారు. కానీ నేనంటాను, మనందరం సిద్ధం కావాలా? జగనన్న సైనికులుగా సిద్ధం కావాలా? వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా సిద్ధం కావాలా? దేనికి సిద్ధం కావాలి అంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పిల్లవాడికి నాణ్యమైనటువంటి చదువు అందించాలంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేద పిల్లవాడికి ఇంగ్లీష్ మీడియం అందించాలి అంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యాలయాల్లో చదువుకునేటటువంటి పిల్లలకి అంతర్జాతీయ స్థాయి విద్య అందించాలంటే మనందరం కూడా సిద్ధం కావాలి అని నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. నేను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతుకి కూడా మంచి జరగాలి అంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు గౌరవంగా వ్యవసాయం చేసుకోవాలి అంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు ఇంటి వద్దకే విత్తనాలు వెళ్ళాలి అంటే, ఎరువులు వెళ్ళాలి అంటే, ఇంటి వద్దనే తన వ్యవసాయాన్ని అమ్ముకోవాలి అంటే మనందరం కూడా సిద్ధం కావాలని నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. నేను మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడు ఎవరి దగ్గర తల వంచకుండా, మరి ముఖ్యంగా ఆ జన్మభూమి కమిటీల దగ్గర తల దించుకునేటటువంటి అవసరం లేకుండా, ఎవరి దగ్గర చేయి చాచుకొని చేయి కట్టుకుని నిలబడే అవసరం లేకుండా నేరుగా వాళ్ళ ఇంటికే ఒక సంక్షేమ పథకం వెళ్ళాలి అంటే మనందరం కూడా సిద్ధం కావాలా? మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది కోట్లాది మంది మహిళలకి మంచి జరగాలి అంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మహిళలకి ఆర్థిక స్వావలంబన సిద్ధించాలి అంటే మనందరం కూడా సిద్ధం కావాలా? దానికోసమే ఈరోజు ఈ సభ. మరి ఒక్కసారి మీరందరూ తల పైకెత్తి చూస్తే ఇదే మన జెండా అని మన సిద్ధం కావాలా? ఇదే మన జగనన్న జెండా అని సిద్ధం కావాలా? ప్రతి సైనికుడు కూడా, ప్రతి వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడు కూడా, ప్రతి జగనన్న శ్రేయోభిలాషి కూడా సైన్యమై కదలాలి మనం, సమరమై కదలాలి మనం, సిద్ధమై కదలాలి మనం. సిద్ధమా? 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 Thank you, ధన్యవాదాలు.